మధ్యలో ఉండటం కానీ, ఇవి prediabetes. భారతదేశంలో ఇప్పుడున్న నెంబర్ 2023లో ఐసీఎంఆర్ వాళ్ళు చేసిన దీని ప్రకారం దాదాపు 11% మంది, అంటే 14 నుంచి 16 కోట్ల మంది జనాలు ఆల్రెడీ డయాబెటీస్తో బాధపడుతున్నారు. pré-diabetes స్టేజ్లో ఇంకొక 11 నుంచి 14% మంది ఉన్నారు. అంటే 15 నుంచి 20 కోట్ల మంది pré-diabetes స్టేజ్లో ఉన్నారు. వీళ్ళతో పాటు 28% మంది, అంటే 35 కోట్ల నుంచి 45 కోట్ల మంది ఒబేసిటీతో బాధపడుతున్నారు. వీళ్ళందరూ కూడా ఈ prediabetes వాళ్ళు 6 నెలల నుంచి 3 సంవత్సరాల లోపల డయాబెటీస్లోకి మారడానికి ఛాన్స్ ఉంది. కాకపోతే prediabetes స్టేజ్ అనేది రివర్సబుల్ స్టేజ్, మళ్ళీ వెనక్కి తీసుకురాగలిగిన స్టేజ్. ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళని కనుక్కోవడం కూడా చాలా ఉపయోగం అవుతుంది. ఎందుకంటే వాళ్ళని జీవనశైలి మార్పు చేయటం, కొన్ని రకాల మందులు ఉన్నాయి, ఆ మందులు వాడటం ద్వారా మళ్ళీ తిరిగి షుగర్ లేని పరిస్థితికి తీసుకురావచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సింది, diabetes వచ్చేసిన తర్వాత ఇప్పటిదాకా మన